నమస్తే. పటాన్చెరు నియోజకవర్గంలో రైతులు లేరా? ఇప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం కావాలంటున్నారు బీఆర్ఎస్ శ్రేణులు. నిన్న జిన్నారం మండల వేదికగా మాజీ మంత్రి హరీష్ రావు, పటాన్చెరు కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డిల ఆధ్వర్యంలో రైతు భరోసా నిధుల కోసం ఒక ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ పటాన్చెరు నియోజకవర్గంలోని ఐదు మండలాలకు సంబంధించి రైతు భరోసా రావాల్సి ఉండగా కేవలం గుమ్మడిదల మండల రైతులకి మాత్రమే రైతు భరోసాను రేవంత్ రెడ్డి సర్కార్ విడుదల చేసింది. మరి మిగిలిన నాలుగు మండలాల్లో రైతులు లేరా అనేది వాళ్ళ ప్రశ్న. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. అమీన్పూర్ కానివ్వండి, పటాన్చెరు కానివ్వండి, అదేవిధంగా జిన్నారం కానివ్వండి, ఇప్పటికీ పంటలు పండే ప్రాంతాలు ఇవి. రైతులు చాలా స్పష్టంగా ఆ గ్రామాల్లోకి వెళ్తే మనకు కనిపిస్తారు. ప్రస్తుతం నేను ఐలాపూర్లో ఉన్నాను. ఈ ఐలాపూర్ గ్రామాన్ని అమీన్పూర్ మున్సిపాలిటీలో కలిపారు. మరి ఇక్కడ అంతా ధనవంతులే ఉంటారు అనుకున్నారో ఏమో కానీ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు ఇక్కడ రైతులు లేరు అన్నట్టుగా ఈ మండలానికి కూడా రైతు భరోసాని ఆపేశారు. జిన్నారంలో హరీష్ రావు గారు, అదేవిధంగా ఆదర్శ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక ధర్నా కార్యక్రమం జరిగింది. మీరు చూస్తే రైతులాగా ఉన్నారు, కండువా వేసుకున్నారు, మీ పొలాన్ని చూపిస్తూ ఉన్నారు.
నేను కూడా రైతు బిడ్డనే. చిన్నప్పటి నుంచి ఒక రైతు పడే కష్టాలు ఖచ్చితంగా నేను లైవ్లో చూసిన వ్యక్తిని. నేను back bone of nation farmer అంటారు. మన దేశానికి వెన్నెముక రైతు అంటారు. ఆ రైతే బాధపడితే మరి ఎప్పుడైతే రైతు అనేవాడు పండించడం ఆపేస్తాడో ఆ రోజే మన శకం ముగిసినట్లు లెక్క. రైతు రెండు చేతులు బురదలకు పోతేనే మాకు రెండు వేలు నోట్లకు పోతాయి. ఎట్లుందంటే రైతే రాజ్యం అనేది పోయి దొంగలే రాజులు అనే విధంగా పరిపాలన జరుగుతూ ఉన్నది. మరి ఈ పరిస్థితి రావడానికి కేవలం కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు రైతుల పక్షాన అనేక మోసం చేసిండు. గతంలో కూడా చూసుకుంటే రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పిండు. ఆ రుణమాఫీ చేయకపోగా పదిహేను వేలు రైతు కూలీలకు, రెండు వేలు రైతులకు ఇట్లా మాటలు చెప్పి ఆ రైతు భరోసా కూడా ఎగ్గొట్టి, ఇది పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్న రైతులు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నారు, వీళ్ళకు భూ రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి వీళ్ళని ఆపిండు. ఒక పటాన్చెరే కాదు, గ్రేటర్ పరిధిలో ఉన్న చాలామంది రైతులకు ఆపిండు. అది ఎంతవరకు న్యాయం? పటాన్చెరులకు రమ్మను, సుల్తాన్పూర్ పోదాము, దాయర పోదాము, గండిగూడెం పోదాము, జానకంపేట పోదాము, వడకపల్లి పోదాము, ఐలాపూర్ పోదాము, తాండా పోదాము. ఎంతమంది రైతులు చూపాలి పేదవాళ్ళని? అనేక మంది పేదవాళ్ళు ఉంటారు. అసలు ఒకరు ఇద్దరు రిచ్ ఉంటే ఉంటారేమో కానీ ఈరోజు ఒకరిద్దరు నుంచి తొంభై మందిని కోత పెడితే కరెక్ట్ కాదు కదా. రైతు భరోసా రైతు భరోసా ఉంటేనే కదా విత్తనాలు కానీ ఇప్పుడు ఎరువులు కానీ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. నువ్వు అవి ఇవ్వకుండా నేను ఓన్లీ తెలంగాణలో ఉన్న పేదవాళ్ళకే ఇస్తా, భూములు ఉన్నోనికి ఇయ్యా అంటే అట్లుంటుందా? మరి కేసీఆర్ గిట్లనే చేసిండా? అప్పుడు నువ్వు ఏం మాట్లాడినావు మాటలు? కేసీఆర్ రెండు పంటలకి వేసి నేను మూడు పంటలకి ఇస్తా అని చెప్పినావు. ఇప్పుడు మూడు పంటలు పోయి ఒక్క పంట కూడా ఇవ్వకపోతుంది. నేను తులం బంగారం ఇస్తా అని చెప్పినావు. తులం బంగారం ఇచ్చిన పక్క కడితే రైతులు ఉన్న బంగారం నమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది తెలంగాణలో. ఇంత అన్యాయం ఉంటుందా? మాటలు నువ్వే మాటలు మాట్లాడినావు కదా, నేను మొత్తము చక్రం తిప్పుతా అని మాట్లాడినావు. ఇప్పుడు ఏంది ఏంది రైతులు ఎంత బాధపడుతున్నారు? ట్వంటీ ఫోర్ కరెంట్ వస్తుందా? నాణ్యమైన కరెంట్ వస్తుందా? ఇప్పుడు ఎక్కడ కరెంట్ వస్తుంది? నిన్న నిన్న చూసినప్పుడు జిన్నారంలో చూసినప్పుడు మాట్లాడుతుంటే కరెంట్ పోయింది ఆడ. మీ అందరూ లైవ్గా చూసిరాడా? అంటే ఏంటంటే అమలు కాని హామీలు చెప్పి అడ్డగోలు మాటలు చెప్పి ఈరోజు గద్దెనెక్కి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఇక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. రెండు వందల కోట్లు పెట్టి నువ్వు అందల మమ్మల్ని పెట్టినావు, దానివల్ల ఎవరికైనా ఉపయోగం అయిందా? రైతు భరోసా అందరికి ఫుల్ఫిల్ చెయ్యి, రైతులు మంచిగా ఉంటారు కదా. ఇవన్నీ చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు. తెలంగాణ ప్రజలు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. రైతు భరోసా కూడా కేవలం స్థానిక సంస్థల ఎన్నికల స్టంట్ కోసం చేస్తుండే అంతే. ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఎలక్షన్స్ వస్తే వస్తాయి కాబట్టి ఈ రైతు భరోసా పెట్టేసి ఇక ఎలక్షన్లని మామ అనిపించిన విధంగా చేస్తుండే. కానీ అంతా కూడా తెలంగాణలో ప్రతి రైతు కూడా చాలా మేధావులు అని అనుకుంటారు. ఆయన అట్లా డబ్బులు ఇస్తే అయిపోతుంది అనుకుంటారు, అది చాలా తప్పు. నువ్వు ఎన్ని డబ్బులు ఇచ్చినా, నువ్వు ఇవ్వకుండా, నువ్వు రైతు భరోసా చేసినా, రైతు బంధు చేసినా, రైతు బీమా నువ్వు ఏది ఇచ్చినా ఏది ఇవ్వకున్నా స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గ్రామ గ్రామాన బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురుతుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పై చేయిగా ఉంటుంది.
ఈ అమీన్పూర్ మున్సిపాలిటీకి సంబంధించి ఇప్పుడు మీరు మనం ఐలాపూర్ గ్రామంలో మీ సొంత గ్రామంలో నిలబడి మాట్లాడుతూ ఉన్నాము. పొలమంతా మీదేనా అండి ఇదంతా? ఎట్లా చాలామంది రైతులు ఉన్నారు. ఒక్కసారి అటు చూపించండి, మొత్తం పంట పొలాలే కనిపిస్తూ ఉన్నాయి అమీన్పూర్ మున్సిపాలిటీలో. ఏవైతే ఈ గ్రామాలను మున్సిపాలిటీలో కలిపారో చాలా చక్కగా రైతులను పంటలు పండిస్తూ ఉన్నారు. ఏం చెప్తారన్న, ఈ మున్సిపాలిటీలో కలిసిన గ్రామాల్లో కూడా వ్యవసాయం బాగానే ఉన్నట్టుంది.
అసలు ఇది మున్సిపాలిటీ కాదు, గ్రామ పంచాయతీ ఉండాల్సింది. ఈ టర్మ్ కూడా ఇంకా ఇంకా ఏడ మున్సిపాలిటీ అయింది. ఈరోజు వాళ్ళకు ట్యాక్సులు పెంచనీకే, వాళ్ళకు ప్రభుత్వానికి డబ్బులు రానీకే ఈరోజు ఐలాపూర్ని, కిస్టెట్పేట్ని, పటేల్గూడని, తాండాని, సుల్తాన్పూర్ని, జాన్కంపేట్ని ఇవే కావు. ఇప్పుడు ఇవన్నీ జిహెచ్ఎంసీ. అసలు వాస్తవానికి అమీన్పూర్ వరకు మున్సిపాలిటీ ఉండే, అమీన్పూర్ మున్సిపాలిటీ చేసి దీన్ని ఈ టర్మ్ ఉంచాల్సింది. ఈరోజు మున్సి దీన్ని అమీన్పూర్లో మెర్జ్ చేసి గుమ్మడిదల దాకా మున్సిపాలిటీ చేసారు. ఇప్పుడు దీన్ని జిహెచ్ఎంసీలో కలుపుతారంట. డైరెక్ట్ గ్రామ పంచాయతీ వాస్తవానికి ఎట్లా ఉండాలి, గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ ఉండాలి, మున్సిపాలిటీ నుంచి జిహెచ్ఎంసీ ఉండాలి. అట్లాగా డైరెక్ట్ జిహెచ్ఎంసీ ఇది. ఈ అంటే నువ్వు జిహెచ్ఎంసీ కలుపుకో, ఇంకా ఏఎంసీ అయినా కలుపుకో, డెవలప్మెంట్ కావాలి కదా. అన్ని ఇండ్లు అయ్యి నువ్వు నిజంగా మొత్తము ఇండ్లు అసలు భూమి లేదంటే అప్పుడు నువ్వు జిహెచ్ఎంసీ చేసినా ఏం చేసినా నడుస్తుంది. అన్నీ కూడా పొలాలు, నువ్వు నా ఎంబడరా మొత్తం ఇవన్నీ నెమలులు ఉంటాయి. పొద్దున్న లేస్తే మొత్తం నెమలులే ఉంటాయి. నెమలులు, పక్షులు చాలా వస్తాయి కదా సార్. ఇక్కడ ఎక్కడి నుంచో వేరే వేరే దేశాల నుంచి చెరువులకు పక్షులు వస్తాయి కదా సార్ మా ఊరి చెరువులకి. అంటే ఏంటంటే ఆయన మరి ఆయన కేసీఆర్ గారు ముప్పై మూడు జిల్లాలు అట్లా పెంచిండు కదా, నేను కూడా ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాను కానీ అది వర్కౌట్ కాదు. నిజంగా వాస్తవం తెలుసుకో. గుమ్మడిదలు ఎక్కడ ఉంది అక్కడ నల్ల వాళ్ళ గుమ్మడి, అది కూడా మున్సిపాలిటీ చేసిండు. ఇది పటాన్చెరు నియోజకవర్గంలో తిప్పి కూడా పది గ్రామ పంచాయతీలు కూడా లేవు. అలా ట్యాక్సీల కోసం డబ్బులు రాబడి కోసం మున్సిపాలిటీ చేసిండు. కానీ అమీన్పూర్ మున్సిపాలిటీలో చాలామంది పేద రైతులు ఉన్నారు. మీరు చూస్తే సుల్తాన్పూర్లో పోయి చూపిస్తే మన ఆల్రెడీ మనం చూపించిన చాలామందికి ఇబ్బంది ఉంది. రైతు భరోసా రాక చాలామంది ఉన్న బంగారం నమ్ముకుంటారు గోపి. అంటే తులం బంగారం ఇచ్చి దేవుడు ఉన్న బంగారం నమ్ముకొని విత్తనాలు తెచ్చుకొని వేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రంలో.
ఇప్పుడు ఈ పరిణామాలన్నీ గమనిస్తూ ఉంటే, మీరు చెప్పిన మాటల్ని కనుక వింటూ ఉంటే ప్రభుత్వాలు చెప్పకనే చెప్తున్నట్టుంది, మీరెవరు వ్యవసాయం చేయొద్దు, వీటిని కమర్షియల్గా మార్చుకోండి, మేము జీహెచ్ఎంసీలో కలుపుతాము, పన్నులు పెంచుతాం అన్నట్టుగా కనపడుతుంది. ఇప్పుడు రైతులు వ్యవసాయం చేయొద్దనే కదా ఇక్కడ రైతులు లేనట్టుగా జీహెచ్ఎంసీలో కలపడం అనేది.
నేను ఖచ్చితంగా నువ్వు చెప్పింది కరెక్ట్. అదే ఇక్కడ ఏంటంటే ఇక వ్యవసాయం మీరు బంద్ చేసుకోవాలి, ఈ గ్రేటర్ పరిధిలో ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఇవన్నీ మీరు ఇళ్ళకు కమర్షియల్ చేసుకోవాలి, రెసిడెన్షియల్ హోమ్స్ చేసుకోవాలని కూడా చేస్తుండు. కానీ అది రాష్ట్రానికి అరిష్టం. రైతు అనేవాడు పండించడం ఆపేస్తే రాష్ట్రానికి అరిష్టం. ఇప్పుడు డే బై డే వ్యవసాయాన్ని ఇంక్రీజ్ చేయాలి. అందరూ కూడా ఉద్యోగాలు అవి ఇవన్నీ పోతే ఇప్పటికే వ్యవసాయం కింద పడిపోతూ ఉన్నది. నువ్వు రైతు భరోసా ఇయ్యక, రైతు బంధు ఇవ్వక, ఇంకా ఈ ఉన్న గ్రామాలను కూడా నువ్వు చేస్తే ఏం చేస్తారు? రైతులు భూములు అమ్ముకుంటారు, అమ్ముకొని అదో ఇదో పెట్టుకుంటారు. వ్యవసాయం అయితే ఖచ్చితంగా తగ్గుతుంది. మనం కూడా రేపు రానున్న రోజుల్లో దేశాన్ని పెట్రోల్ అంటే ఇంపోర్ట్ ఇంపోర్ట్ చేసుకున్నాము, పెట్రోల్ డీజిల్ని, అదేవిధంగా బియ్యంని కూడా ఇంకా దేశానికి ఇంపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఏర్పడుతుంది.
సరే, మీరు ఒక యువ రైతుగా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీని రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఎందుకు హడావిడి పడి ధర్నాలు చేశారు అని చెప్పి కాంగ్రెస్ నేతలు మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రాసెస్ మొన్నే మొదలైంది, రైతు భరోసా ఇప్పుడిప్పుడే ప్రభుత్వం జమ చేస్తూ ఉంది. గుమ్మడిదల మండలానికి వచ్చినాయి, మీరు అన్నట్టు నాలుగు మండలాలకు రాలేదు, ఇరవై ఏడు వేల మంది రైతులకు రాలేదనేది వాస్తవం. దీనికి సంబంధించి మా రైతులకి న్యాయం చేయండి అని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ ఇన్ఛార్జ్గా ఉన్న కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, అభివృద్ధి పేరుతో పార్టీ మారిన ఎమ్మెల్యే గారు ఇప్పటికే రేవంత్ రెడ్డికి లెటర్ రాశారు. ఆ ఇన్ఛార్జ్ అయితే డైరెక్ట్గా వ్యవసాయ శాఖ మంత్రిని కూడా కలిశారు. మీరెందుకు హడావిడి పడిపోయి ధర్నాలంటూ ఈ హడావిడి చేస్తున్నారు అనేది వాళ్ళ ప్రశ్న.
వర్షాకాలం వచ్చింది, యాసంగికి ఇవ్వలేవు. వర్షాకాలం వచ్చింది, వర్షాలు పడుతున్నాయి ఆల్రెడీ. మరి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? దసరా అప్పుడు ఇస్తాడా, డిసెంబర్లో ఇస్తాడా, మార్చిలో ఇస్తాడా? వర్షాలు పడుతున్నాయి, ఇప్పుడే ఇవ్వాలి. పెట్టుబడి సాయం పంట వేసేటప్పుడు ఇవ్వాలి కాబట్టి ఇది కరెక్ట్ సమయం కాబట్టి ధర్నాలు చేయాల్సి వస్తుంది. వాళ్ళు ఇస్తే మేమేం ధర్నాలు చేస్తాం? మాకు కోవ ఎక్కువ చేస్తామా? కాదు కదా. వాళ్ళు ఇవ్వకనే మేము చేస్తున్నాము. ఈ సమయంలో ఇవ్వకుండా ఏదో ఆకలైనప్పుడు అన్నం పెట్టకుండా నిన్నప్పుడు పెడితే నడవదు కదా. వర్షాలు పడే సమయము, విత్తనాలు వేసుకునే సమయం కాబట్టి ఇప్పుడు తుకాలు పోసుకుంటారు, దున్నుతా కనిపిస్తుంది, దున్నినాం మేము. అట్లా అందరు దున్నుతా, మేము ఒక్కళ్ళకి అందరం దున్నుతా ఉంటారు, అందరూ అయితే దున్నుతా ఉంటారు. ఈ సమయం ఇది కాబట్టి ఇయ్యలేడు కాబట్టి ధర్నాలు చేయాల్సి వస్తుంది. నిజం మాట్లాడుకుంటే రాజకీయాలు పక్కకు పెడితే కేసీఆర్ గారు మొట్టమొదటి రైతు బంధు అనే పథకాన్ని దేవరాజు పల్లె హుజూరాబాద్ నియోజకవర్గం కరీంనగర్లో ఫస్ట్ ఫోర్ థౌసండ్ ఇచ్చిండు. మరి ఇట్లా ఇస్తా ఉంటుందా ఉండదో తెలియదు అని ఫస్ట్ ఫోర్ థౌసండ్ తర్వాత ఫైవ్ థౌసండ్ స్టార్ట్ చేసుకొని రెండు పంటలకు సంవత్సరానికి యాసంగి పంటకు వానాకాలం పంటకు పదివేలు ఇచ్చుకుంటా తొమ్మిది సంవత్సరాలలో కేసీఆర్ గారు రైతు బంధు కోసం రైతుల కోసం ఎనభై వేల కోట్లు పెట్టిండు కేసీఆర్ గారు. కాళేశ్వరం కోసం అది కూడా రైతుల కోసమే కదా, ఎనభై వేల కోట్లు పెట్టిండు. దానికి కూడా నలభై ఐదు వేల కోట్లు మిషన్ భగీరథ కోసం పెట్టిండు. ముప్పై ఐదు వేల కోట్లు పాలమూరు రంగారెడ్డి పథకం కోసం పెట్టిండు. ఇరవై వేల కోట్లు మిషన్ కాకతీయ కోసం పెట్టిండు. పదకొండు పన్నెండు వేల కోట్లు కళ్యాణలక్ష్మి కోసం పెట్టిండు. ఇట్లా అనేక పథకాలు అనేక వేల కోట్లు రైతుల కోసం పెట్టిన రైతు బాధలు తీసిన వ్యక్తి కేసీఆర్ కాబట్టి రైతుల కోసం ఆలోచించండి కాబట్టి ఇన్ని పనులు చేశాడు. వీళ్ళు అనేకం కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో రెండు పంటలకు ఇస్తుంటే నేను మూడు పంటలకు ఇస్తాను అని చెప్పిండు. మూడు పంటలకు ఇస్తుండే ఇప్పుడు ఒక పంటకు ఇస్తలేడు కాబట్టి ఏమంటున్నా ప్రజల్ని ఒకసారి మోసం చేస్తావు, ఒకసారి మోసం చేసి ఒకసారి ఓట్లు వేయించుకుంటే నీ ఆ టైం పీరియడ్ ఫైవ్ ఇయర్సే, తర్వాత ఉండదు. ఆయన ఏమనుకుంటుండంటే నేను ఓటుకు నోటుకు దొరికిన దొంగని, నేను నన్నే సీఎం చేసిర్రు, ఈ రైతు బంధు ఇస్తే ఏంది ఇవ్వకపోతే ఏంది, ఇది ఇవ్వకపోతే నన్ను మర్చిపోతారు జనాలు అనే విధంగా ఉన్నాడు. ఖచ్చితంగా అట్లా ఉండ కర్రు కాసి వాట పెడతారు. అంటే day by day day by రాజకీయాలు కూడా అప్డేట్ అవుతూ ఉన్నాయి. సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ వాళ్ళందరూ చెల్లిపోతూ ఉన్నారు. చదువుకున్న వాళ్ళు లాయర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు రాజకీయాలకు వస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు డాక్టర్ సంజయ్ అన్న కూడా ఆయన రైతు బిడ్డనే. అట్లా చాలామంది చదువుకున్న వాళ్ళు వస్తారు కాబట్టి అప్డేట్ అవుతూ ఉంటాయి, ఓటర్లు కూడా మారుతూ ఉంటారు. రానున్న రోజుల్లో మోసం అనేది కనిపించదు రాజకీయాల్లో, మోసం అనేది కనిపించదు. ఖచ్చితంగా బేషరతుగా పటాన్చెరు నియోజకవర్గమే కాదు, తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ కూడా రైతు బంధు ఇమీడియట్గా రైతు బంధు విడుదల చేస్తే వాళ్ళు వ్యవసాయానికి ముందుకు పోతారు. మరి ఆయన ఆయనే చెప్పిండు, మూడు పంటలకు ఇస్తా అని చెప్పిండు. పదిహేను వేల రైతు కూలీలకు, పన్నెండు వేల రైతులకు, ఇట్లా ఐదు ఐదు వందలకి వరి వరి బోనస్, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్, రెండు వేల ఐదు వందల మహిళలకు స్కూటీలు చెప్పిండు, తులం బంగారం చెప్పిండు, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ అని చెప్పిండు. ఇవన్నీ చేసిండు గోపి. ఇవన్నీ ఏం చేయకుండా హైడ్రా తీసుకొచ్చిండు. అంటే ఆయన ఏమైనా హైడ్రా దమ్మని తెచ్చారు చెప్పారు చెప్పలేరుగా. హైడ్రా తీసుకొచ్చి ఆరు గ్యారెంట్లకు పెట్టేసి ఈ డైవర్షన్ కోసం హైడ్రా తీసుకొచ్చి, హైడ్రా అంటే ఏందయ్యా అంటే Hyderabad disaster asset monitoring protection control అని చెప్పిండు. అంటే హైదరాబాద్ని విపత్తుల నుంచి రక్షించడానికే హైడ్రా తెచ్చిన అని చెప్పిండు. మరి విపత్తుల నుంచి రక్షించిన దేవుడు ఎడితే కానీ ఈ హైడ్రా వస్తే ఒక విపత్తులా కనిపిస్తూ ఉంది. ఒక విపత్తు వచ్చిపోతే ఏ విధంగా ఉంటుందో హైడ్రా వచ్చిపోతే ఆ విధంగా ఉంటుంది. జనాల గుండెల రైళ్లు పరిగెడితే భయపడ వణుకుతురు ఇట్లా హైడ్రా హైడ్రా పెద్ద జేసీబీ చూసి ఇట్లా అంత పెద్ద జేసీ ఎప్పుడు కూడా చూడలే జనాలు ఆ జేసీ పోతే ఆ మైండ్లు పోతే అనే విధంగా భయపడతా ఉన్నారు. హైడ్రా తెచ్చేమో హైదరాబాద్ పేదవాళ్ళు ఇల్లు కూల్చిండు, హెచ్సిలో జేసీ పెట్టి పక్షుల గూడు కూల్చిండు. నువ్వెన్ని చేసినా ఏది చేసినా రానున్న రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గ్రామ గ్రామాన స్థానిక సంస్థల బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది. వచ్చే మూడు సంవత్సరాలు ఖచ్చితంగా ఎవరు ఎన్ని చేసినా, ఎన్ని అడ్డుకున్నా, ఎంత ఇబ్బంది పెట్టినా, ఏం చేసినా, కేసులు పెట్టినా, అరెస్ట్ చేసినా, ఏది చేసినా మూడు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది.
నిన్న మాజీ మంత్రి హరీష్ రావు గారు, అదేవిధంగా కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు, ఒక వారం పది రోజుల వరకు ఈ రైతు భరోసా రైతులకు ఇవ్వకపోతే అవసరమైతే ఔటర్ రింగ్ రోడ్డును కూడా వేలాది మంది రైతులతో ముట్టడిస్తామని చెప్పి. మీ ఐలాపూర్ నుంచే కానివ్వండి, అమీన్పూర్లో ఉన్న రైతుల్ని జమ చేసుకుని వెళ్ళబోతూ ఉన్నారు ఒకవేళ పార్టీ పిలుపునిస్తే?
మాకు హరీష్ అన్న పిలుపునిస్తే ఔటర్ రింగ్ గారు సంగారెడ్డి డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్ కూడా ముట్టడిస్తాము. వేల మంది పోయి అక్కడ కలెక్టరేట్ ముంగడ కానీ రింగ్ రోడ్ని కానీ మేము అనేక మందితో దాన్ని దిగ్ దిగ్బంధిస్తూ ముందుకు పోతే పార్టీ అధిష్టానం ఏ పని చెప్పినా ఆ పని మాకు పార్టీ అక్కడ హరీష్ అన్న, ఇక్కడ చూసుకుంటే ఆదర్శ్ అన్న, మెట్టుకుమార్ అన్న, బాలన్న, సోమన్న వీళ్ళందరూ కూడా మాకు పెద్దలు. వీళ్ళు చెప్పితే ఏ పని అయినా సరే మేము తూచ తప్పకుండా మేము ఒక సైనికుల్లాగా పార్టీ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
పొలం దగ్గరకు వచ్చే సమయంలో చక్కగా బర్రెలు అన్నీ కనిపిస్తూ ఉన్నాయి, అవి కూడా మీయేనా అన్న? మొత్తం
చిన్నప్పటి నుంచి మా మేము యాదవ్స్ కాబట్టి మాకు చిన్నప్పటి నుంచి మా తాతలు ముత్తాతలు మేము మాకు పాడి బర్రెలు ఆవులు ఉంటుండే.
నేను కూడా చిన్నప్పుడు పాలు పిండుకొని నేను స్కూల్కి పోతుండే, పాలు పిండే లెక్చరర్గా ఎల్లంకిలో చేసిన, డీవీఆర్లో చేసినప్పుడు పాలు పిండి పొద్దున పాలు పోసి కాలేజ్ చెప్పనీకి పోతుండే. ఇప్పుడు కోర్టుకు కూడా పాలు పిండి పాలు పోసే కోర్టుకు పోతూ ఉంటా సమయం వచ్చినప్పుడు. ఇవన్నీ బర్రెలు మాయే గోపి, ఇవి మాయి, మా కాకోళ్ళయి, మా మామూలయి, ఇవన్నీ మా వాళ్ళయి అందరి కూడా. ఖచ్చితంగా చెప్తున్నాను గోపి, ఒక రైతు కష్టం ఏందో స్పష్టంగా తెలిసిన వ్యక్తిని నేను గోపి.
అండ్ ఒక డౌట్, నిజంగానే ఇప్పటికీ మీరు, ఎందుకంటే ఒక మంచి హోదా ఉంది, పాలిటికల్ పొలిటికల్గా యాక్టివ్గా తిరుగుతారు, ఈ బురదలో దిగటము, ఈ వ్యవసాయ పనుల్లో ఇప్పటికీ మాణిక్ యాదవ్ పాల్గొంటున్నాడా నిజంగా?
<laughs> ఖచ్చితంగా పాల్గొంటు గోపి. నువ్వు చూస్తావు రేపు నాటేసేటప్పుడు మా వాళ్ళ ట్రాక్టర్ని గిర్ర గిర్ర తిప్పుతాం అనమాట. అంటే ఇవన్నీ కూడా ఏదో ఒక్క రోజులో నేర్చుకునే కాదు గోపి, చిన్నప్పటి నుంచి కష్టపడి కష్టపడి చేసినాయి హండ్రెడ్ పర్సెంట్ అన్నీ చేస్తాం కూడా ఇప్పటికి కూడా. ఎందుకంటే అది చేస్తేనే ఇది ఉంటుంది, ఇది చేస్తే అది, అది చేస్తేనే ఇది ఉంటుంది. మనం అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాం కాబట్టి దాన్ని ఎప్పుడు మరవద్దు. మనం ఏదైతే స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేస్తామో దాన్ని ఎప్పుడు కూడా మరవద్దు గోపి. ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా కానీ మనం స్టార్ట్ చేసిన స్టార్టింగ్ పాయింట్ మనం జీవితంలో మర్చిపోతే దానికి మించిన విస్మరించి ఇంకా వేరే ఉండదు ఇక.
సో ఇది ఓవరాల్గా ఈ నాలుగు మండలాలకి సంబంధించి పటాన్చెరు నియోజకవర్గంలో సుమారు ఇరవై ఏడు వేల మంది రైతులకి రైతు భరోసా ప్రభుత్వం ఆపేయటంతో బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ బీఆర్ఎస్ పార్టీ అనే కాదు కానీ ఈ రాజకీయాల్లో తిరిగే చాలామంది యువ నాయకులు ఇప్పటికీ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళలో ఒకరైన మాణిక్ యాదవ్ చాలా స్పష్టంగా చెప్తున్నాడు, పార్టీలకు అతీతంగా ఒక రైతు బిడ్డగా నేను చెప్తూ ఉన్నాను, రైతులకి రేవంత్ రెడ్డి సర్కార్ తీవ్ర అన్యాయం చేస్తుంది అని చెప్పి ఆయన తన బాధను ఆవేదనను వ్యక్తం చేస్తున్నాడు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ నుంచి.